హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Rajesh Donthula. ఈరోజు మనం మ్యాథమెటిక్స్ స్కూల్ అసిస్టెంట్ మెథడాలజీలోని నాలుగో చాప్టర్ అయినటువంటి గణిత విద్యా విషయ ప్రణాళికలోని ముఖ్యమైన ప్రశ్నల్ని నేర్చుకుందాం. అయితే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోస్ని లైక్ చేసి ఎక్కువ మందికి రీచ్ అయ్యేలా మీ సహాయాన్ని అందించండి. కరికులం అనే ఆంగ్ల పదము ఏ భాషా పదం నుంచి ఉత్పన్నమైందంటే లాటిన్ భాషా పదం నుంచి. నెక్స్ట్, విద్యార్థుల వయసుకు తగినట్టుగా ఏ ఏ వ్యాసక్తుల్ని అందించాలో ఖచ్చితంగా నిర్ణయించడం అవసరమని కరికులం గురించి నిర్వచించింది పెస్టాలజీ. నెక్స్ట్ వన్, తరగతి గదిలో, ప్రయోగశాలలో, ఆట స్థలంలో ఇతర విద్యార్థులతో, ఉపాధ్యాయులతోనూ పాఠశాల ఆవరణలో విద్యార్థులకు ఏర్పడే అనేక రకాలైనటువంటి సత్సంబంధాలు, అనుభవాల మొత్తాన్ని కరికులం అనవచ్చు అని అభిప్రాయపడింది శామ్యూల్. నెక్స్ట్ వన్, పాఠశాల విద్యార్థుల పురోభివృద్ధికి కల్పించిన వ్యాసంగాలన్నింటిలో కరికులం అని నిర్వచించింది ఆల్బర్టీ. నెక్స్ట్, కరికులం కళాకారుని చేతిలో తన ఆశయాలకు అనుగుణంగా తన సొంత కళాక్షేత్రంలో తన సామాగ్రిని తీర్చిదిద్దడానికి ఉపయోగించే ఒక సాధనము అని నిర్వచించిన వారు Cunningham. Option 2 is right answer. క్రింది వానిలో 10 సంవత్సరాల పాఠశాల కరికులం నిర్మాణానికి నిపుణుల సంఘం చేసినటువంటి సిఫారసులు అని చెప్పి ఇచ్చారు. గణిత శాస్త్ర బోధన ఆశయాలు, విలువల్ని సిద్ధింపజేసే విధంగా ఉండాలి. క్రమశిక్షణ విలువలను విద్యార్థుల్లో పెంపొందించడానికి అనుకూలంగా ఉండాలి. పరిశోధన, అన్వేషణ, ఆలోచన, స్వేచ్ఛ, సృజనాత్మకతల్ని పెంపొందించేదిగా ఉండాలి. మూడు కూడా నిపుణుల సంఘం చేసిన సిఫారసులే. So option 3 is right answer. Next one, క్రింది వానిలో కరికులం నిర్మాణ సూత్రం కానిది అని ఇచ్చారు. శిశు కేంద్రత, సమాజ కేంద్రత, సిద్ధాంతాన్ని ఆచరణతో జత చేయటం, ఇవన్నీ కూడా కరికులం నిర్మాణ సూత్రాలే. కానిది కృత్యాధార క్రమము. So option 4 is right answer. Next one, వృత్తుల్ని సమర్థవంతంగా నిర్వహించడానికి కావలసిన అంశాలు కరికులంలో ఉండాలి అని తెలియజేసే కరికులం నిర్మాణ సూత్రము ప్రయోజనాత్మక విలువ. సో ప్రయోజనాత్మక విలువ option 2 is right answer. Next one, శిశువు సర్వతోముఖాభివృద్ధి కోసం విద్యా ప్రణాళిక ఉంది, కానీ ప్రణాళిక కోసం శిశువు ఉండడు అని తెలియజేసే కరికులం నిర్మాణ సూత్రం శిశు కేంద్రత. నెక్స్ట్, సమాజ అవసరాలని తీర్చగల సామర్థ్యాలని పెంపొందించే విధంగా కరికులం ఉండాలి అని తెలియజేసే కరికులం నిర్మాణ సూత్రము సమాజ కేంద్రత.
Option 2 is right answer. విద్యార్థుల ఉన్నత విద్యావసరాలని తీర్చిదిద్దేదిగా, దోహదం చేసేదిగా కరికులం ఉండాలి అని తెలియజేసే కరికుల నిర్మాణ సూత్రం ఏంటంటే ఉన్నత విద్యకు దోహదం చేసే లక్షణము. Option 3 is right answer. సిద్ధాంతానికి ఆచరణకు మధ్య సమన్వయం ఉండాలి అని తెలియజేసే కరికులం నిర్మాణ సూత్రము సిద్ధాంతాన్ని ఆచరణతో జత చేయడం. Option 1 is right answer. గణితంలో పాఠ్యాంశాలను నిర్ణయించడానికి సూచనలు చేసిన విద్యావేత్త JWA Young. Option 4 is right answer. కింది వానిలో గణితంలో పాఠ్యాంశాలు నిర్ణయించడానికి జేడబ్ల్యూఏ యంగ్ సూచన ఏమిటి అని ఇచ్చారు. భావి అవసరాలని తీర్చుకోగల సామర్థ్యాన్ని విద్యార్థిలో పెంపొందించేదిగా ఉండాలనేది జేడబ్ల్యూఏ యంగ్ సూచన. So option 1 is right answer. Next one, కింది వానిలో గణిత విద్యా ప్రణాళిక నిర్వహణ సూత్రము తార్కిక క్రమము. Option 1 is right answer. ఒక పాఠ్యాంశ బోధన అయిన తర్వాత మరొకటి బోధించాలి అని తెలియజేసే గణిత విద్యా ప్రణాళిక నిర్వహణ సూత్రము తార్కిక క్రమము. Option 1 is right answer. గణిత విద్యా ప్రణాళిక నిర్వహణ సూత్రాల్లో మనోవైజ్ఞానిక శాస్త్ర ఆధారము అనే సూత్రము తెలియజేయనిది విద్యార్థి మానసిక స్థితి, అభిరుచి, సంసిద్ధతా స్థాయి మొదలైన అంశాల ఆధారంగా విషయాల అమరిక జరగాలి. Option 3 is right answer. సులభమైన విషయాల నుండి కఠినమైన విషయాలకి ఒక వరుస క్రమంలో విద్యార్థి స్థాయి, అవగాహన శక్తిని దృష్టిలో ఉంచుకొని విషయాలను అమర్చాలి అని తెలియజేసే గణిత విద్యా ప్రణాళిక నిర్వహణ సూత్రము విషయ కఠినత. Option 4 is right answer. విద్యా బోధన అభ్యసన అనుభవాలను కల్పించే కృత్యాల వల్ల జరగాలి అని తెలియజేసే కరికులం నిర్వహణ సూత్రము కృత్యాధార క్రమము. Option 2 is right answer. విద్యా బోధన శిశువు ఆధారమై ఉన్నప్పుడు మాత్రమే ఆశించిన ఫలితాలను పొందవచ్చు అని తెలియజేసే కరికులం నిర్వహణ సూత్రము శిశు కేంద్రీయత. Option 3 is right answer. ప్రయోగాత్మక అభ్యసన ప్రాధాన్యాన్ని గుర్తించుకోవాలి అని తెలియజేసే కరికులం నిర్వహణ సూత్రము ఆచరణాత్మకత. Option 2 is right answer. జ్ఞానాన్ని చిన్న చిన్న ముక్కలుగా గాక సమగ్రమైన మొత్తంగా అందించటం వల్ల విద్యార్థికి అవగాహన సులభమవుతుందని తెలియజేసే కరికులం నిర్వహణ సూత్రము సహసంబంధము. Option 1 is right answer. Next one, ఒక సబ్జెక్టులో ఒక తరగతికి ఏ ఏ శీర్షికల్ని ఏ క్రమంలో బోధించాలో తెలిపే అంశాల జాబితా syllabus. Option 3 is right answer. Next one, కింది వానిలో సిలబస్ నిర్వహణ విధానం కానిది? కృత్య పద్ధతి. Option 4 is right answer. తార్కిక కారణాలకు ప్రాధాన్యత ఇచ్చే విధానము ఏమిటి? తార్కిక పద్ధతి. Option 4 is right answer. Next one, శిశువు మానసిక సామర్థ్యాలకు ప్రాధాన్యత ఇచ్చే విధానము అన్నారు. సరైన సమాధానం మనోవైజ్ఞానిక పద్ధతి. Option 2 is right answer. Next, శీర్షికా పద్ధతికి మారు పేర్లు ఏమిటి? శీర్షికా పద్ధతికి మారు పేర్లు ఏంటంటే అంశాల పద్ధతి అని, ప్రకరణాల పద్ధతి అంటారు. So option 1 A comma B is right answer. Next one, ఎంపిక చేసిన ఒక శీర్షిక సంపూర్ణంగా అమూలాగ్రంగా అదే తరగతిలో బోధించే విధానము శీర్షిక పద్ధతి. Option 3 is right answer. ప్రతి శీర్షికని విశదంగా నేర్చుకోవడం వల్ల సంపూర్ణ జ్ఞానాన్ని పొందే వీలుంది అనే ప్రయోజనం కలిగిన సిలబస్ నిర్వహణ విధానము ఆప్షన్ 4 శీర్షికా పద్ధతి సరైన సమాధానము. కింది వానిలో శీర్షికా పద్ధతి వలన కలిగే ప్రయోజనాలు ఏంటి అంటే తార్కిక విధాన క్రమంలో బోధన జరుగుతుంది, ఆవర్తన పునశ్చరణలకి ఎక్కువ అవకాశం ఉంది. So option 1 A comma B is right answer. పునర్విమర్శకు తావులేదు అనే లోపం కలిగిన సిలబస్ నిర్వహణ విధానం ఏంటి అంటే శీర్షికా పద్ధతి. Option 3 is right answer. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్ణయించిన గణిత విద్యా ప్రణాళిక రూపొందించబడిన విధానము ఏంటంటే ఏకకేంద్ర పద్ధతి. Option 2 is right answer. ప్రస్తుత విద్యా ప్రణాళికలో సాంఖ్యక శాస్త్రం అనే పాఠ్యాంశాన్ని 7, 9, 10 తరగతుల్లో బోధిస్తున్నారు. శీర్షికా పద్ధతి ప్రకారం అయితే 7వ తరగతిలోనే పూర్తిగా బోధించాలి. Option 3 is right answer. ప్రస్తుతం గణిత విద్యా ప్రణాళికలో సమితులు అనే పాఠ్యాంశాన్ని ఏకకేంద్ర పద్ధతిలో ఏ తరగతిలో ప్రవేశపెట్టారు? 8వ తరగతి. Option 3 is right answer. పాఠశాల స్థాయిలో వాస్తవ సంఖ్యలు అనే పాఠ్యాంశము ఏ విధానం ప్రకారం అమర్చడం జరిగింది అంటే ఏకకేంద్ర పద్ధతి ప్రకారం. Option 2 is right answer. ఏకకేంద్ర పద్ధతిలో విషయాల మధ్య కాల వ్యవధి 1 సంవత్సరం. Option 4 is right answer. సర్పిలా పద్ధతిలో విషయాల మధ్య కాల వ్యవధి 3 లేదా 4 నెలలు. Option 2 is right answer.
శీర్షికలు పునరావృతం కావడం వల్ల జ్ఞాపక శక్తి పెరుగుతుంది అనే ప్రయోజనం కలిగిన సిలబస్ నిర్వహణ విధానము ఏకకేంద్ర పద్ధతి. Option 2 is right answer. ఈ క్రింది వానిలో ఏకకేంద్ర పద్ధతి వలన కలిగేటువంటి ప్రయోజనం అని ఇచ్చారు. శీర్షికల అమరిక విద్యార్థుల స్థాయిని బట్టి ఉంటుంది, విద్యార్థులు విసుగు చెందరు. So option 1 A comma B is సరైన సమాధానం. ఒక అంశాన్ని పూర్తిగా నేర్చుకున్నామన్న తృప్తి ఏ తరగతిలో కలుగదు అనే దోషం కలిగిన సిలబస్ నిర్వహణ విధానం ఏమిటి అంటే ఏకకేంద్ర పద్ధతి. So option 2 is right answer. ఏకకేంద్ర పద్ధతిలోని ఒక లోపము అని ఇచ్చారు. శీర్షికలోని విషయం మరీ ఎక్కువైతే ఆసక్తి తగ్గవచ్చు. So option 2 is right answer. ఆలోచనలకు, పద్ధతులకు, సత్యాలకు, అభ్యాసాలకు ప్రాథమిక సమాచారాన్ని ఇచ్చేవి పాఠ్యపుస్తకాలు. Option 2 is right answer. ఒక ప్రత్యేకమైన అధ్యయన శాఖకు ప్రాథమిక లేదా అనుబంధంగా ఉండే ప్రామాణిక గ్రంథమే పాఠ్యపుస్తకము అని నిర్వచించింది Lang. Option 3 is right answer. బోధన ఉద్దేశంగా మౌలిక ఆలోచన నమోదును పాఠ్యపుస్తకం నిర్వహిస్తుంది అని అభిప్రాయపడిన వారు Hallquist. Option 4 is right answer. తరగతి గది ఉపయోగానికి జాగ్రత్తగా బోధనా సామాగ్రితో ఆ రంగంలో నిపుణుడు తయారు చేసిన పుస్తకమే పాఠ్యగ్రంథము అని అభిప్రాయపడిన వారు Bacon Fossil. Option 1 is right answer. కింది వానిలో పాఠ్యపుస్తకం యొక్క విధులు అని ఇచ్చారు. పునశ్చరణకి అద్భుతంగా పనిచేయాలి, పఠనాన్ని ఉద్దీపించేటట్లు చూడాలి, అనుబంధ అధ్యయనానికి దారి చూపేలా ఉండాలి. మూడు కూడా పాఠ్యపుస్తకం యొక్క విధులే. So option 2 is right answer. మంచి పాఠ్యపుస్తకాల్లో చారిత్రక అంశాలు, ఫజిల్స్, మనోరంజక గణితాంశాలు తగిన విధంగా తగిన స్థానాల్లో ప్రభావం కలిగి ఉండేలా ఇవ్వాలి అని తెలియజేసేటువంటి పాఠ్యపుస్తకం యొక్క లక్షణము ఏంటంటే పాఠ్యాంశ విషయము. Option 1 is right answer. పాఠ్యపుస్తకం యొక్క లక్షణాల్లో కూర్పు అనే లక్షణం తెలియజేయనిదేంటి అని ఇచ్చారు. పటాలు, పట్టికలు, అక్షరాలు, అంకెలు అన్నీ స్వల్పంగా ఉండేలా ముద్రించాలి. గణిత శాస్త్రవేత్తల ఫోటోలు కానీ ఆ తరగతికి సంబంధించిన విషయాల్లోని పటాలను కానీ కవర్ పేజీపై ముద్రించాలి. So option 4 is right answer.
కవర్ పేజీ అందంగా ఉండాలి, ఎక్కువ కాలం మన్నేలా ఉండాలి అని తెలియజేసే మంచి పాఠ్యపుస్తకం యొక్క లక్షణము కూర్పు. Option 3 is right answer. కింది వానిలో మంచి సమస్యల లక్షణాలు అని ఇచ్చారు. ఆసక్తి కలిగించి పెంచేలా ఉండటం, సరైన ఉద్దేశాన్ని వైవిధ్యాలను ప్రదర్శించడం, ఆచరణాత్మక సామాజిక విలువల్ని కలిగి ఉండటం మూడు కూడా మంచి సమస్యల లక్షణాలే. So option 2 is right answer. విద్యార్థికి చూసిన వెంటనే పరిష్కారం దొరక్క సవాలు విసిరేలా ఉండి అంగీకరించేలా ఉండాలి అనేది మంచి సమస్యల లక్షణము. నెక్స్ట్ వన్, సమస్య సాధనలో సాధన గురించి ప్రణాళిక తయారీ అనేది ఎన్నవ సోపానం అంటే మొదటి సోపానం. Option 1 is right answer. సమస్య సాధనలో చివరి సోపానం ఏంటంటే జవాబును సరిచూసుకోవటం. Option 3 is right answer. కొత్త విషయాల్ని పరిచయం చేసేటప్పుడు రాతపూర్వక అంశాలు ప్రారంభించే ముందు ఉపయోగించేటువంటి అభ్యాసాలు మౌఖిక అభ్యాసాలు. Option 2 is right answer. కింది తరగతిలో నేర్చుకున్న అంశాలని ఈ తరగతిలో పునర్విమర్శ చేసిన తర్వాత అంశాలని పరిచయం చేసే ముందర ఉపయోగించేటువంటి అభ్యాసాలు మౌఖిక అభ్యాసాలు. ఏకాగ్రత, ఆలోచన, విశ్లేషణలని అలవాటు చేసేలా రూపొందించే అభ్యాసాలు ఏంటి అంటే మానసిక అభ్యాసాలు. Option 3 is right answer. తాను నేర్చుకున్న విషయాల్లో, సూత్రాల్లో ఏ సమస్యల్ని ఎలా ఉపయోగించి సాధించాలో తెలుసుకునేందుకు ఉపయోగపడేటువంటి అభ్యాసాలు రాత అభ్యాసాలు. Option 1 is right answer. ఒక సూత్ర వివరణ, ఒక మాదిరి సమస్య అనంతరం వానిపై ఆవర్తనము, తద్వారా ప్రావీణ్యం సాధించేందుకు ఉపకరించేటువంటి అభ్యాసాలు రాత అభ్యాసాలు. Option 4 is right answer. కింది వానిలో మంచి అభ్యాసం యొక్క లక్షణాలు ఏంటి అని ఇచ్చారు. అన్ని స్వభావాలను, లక్షణాలను పరిగణలోనికి తీసుకున్న సమస్యలు ఉండాలి. మౌఖిక గానము, మానసిక అభ్యాసము, ఇంటి పనికి పూర్తి అవకాశం ఇచ్చే సమస్యలు ఉండాలి. మూల్యాంకన పద్ధతులకు అనుగుణమైన సమస్యలు ఉండాలి. Option 3 is right answer. తేలిక నుండి కఠినము, సరళం నుండి సంక్లిష్టతకు రూపొందించిన సమస్యల క్రమం ఉండాలి అనేది మంచి అభ్యాసం లక్షణము.
కరికులం అనే పదం ఏ భాషకు చెందినది? లాటిన్. విద్యార్థుల వయసుకు తగినట్లుగా ఏ ఏ వ్యాసక్తులను అందించాలో ఖచ్చితంగా నిర్ణయించడం అవసరమని కరికులంని నిర్వచించిన వారు పెస్టాలజీ. తరగతి గదిలో, ప్రయోగశాలలో, ఆట స్థలంలో ఇతర విద్యార్థులతో, ఉపాధ్యాయులతోనూ పాఠశాల ఆవరణలో విద్యార్థులకు ఏర్పడే అనేక రకాలైన సత్సంబంధాలు, అనుభవాల మొత్తాన్ని కరికులం అనవచ్చు అని అభిప్రాయపడిన వారు శామ్యూల్. కరికులం కళాకారుని చేతిలో తన ఆశయాలకు అనుగుణంగా తన సొంత కళాక్షేత్రంలో తన సామాగ్రిని తీర్చిదిద్దడానికి ఉపయోగించే ఒక సాధనమని నిర్వచించిన వారు కన్నింగ్హామ్. పాఠశాలలో విద్యార్థుల పురోభివృద్ధికి కల్పించిన వ్యాసంగాలన్నింటినీ కరికులమని నిర్వచించిన వారు ఆల్బర్టీ. 10 సంవత్సరాల పాఠశాల కరికులం నిర్మాణానికి నిపుణుల సంఘం చేసినటువంటి సిఫారసులు అభ్యసన పని అనుభవము, హేతువాద దృక్పథము, పరిశోధన, అన్వేషణ, సృజనాత్మకతల్ని పెంపొందించేదిగా ఉండాలి. పైవన్నీ అనేది సరైన సమాధానము. శిశువు సర్వతోముఖాభివృద్ధి కోసం విద్యా ప్రణాళిక ఉంది, కానీ ప్రణాళిక కోసం శిశువు ఉండడు అనే విషయాన్ని గుర్తుంచుకోవాలి అని తెలియజేసే కరికులం నిర్మాణ సూత్రము శిశు కేంద్రిత. Option 2 is right answer. సమాజ సంక్షేమానికి తగిన అభిరుచులు, సామర్థ్యాలను విద్యార్థుల్లో పెంచగల అంశాలన్నీ కరికులంలో ఉండాలి అని తెలియజేసే సూత్రము సమాజ కేంద్రిత. Option 4 is right answer. విద్యార్థి ఒక నియమబద్ధమైన జీవితాన్ని కొనసాగించాలి అనే నిర్ణయాన్ని అభిరుచి పెంపొందించుకుంటాడు అని తెలియజేసే కరికులం నిర్మాణ సూత్రం ఏంటంటే క్రమశిక్షణ విలువ. Option 3 is right answer. పాఠశాల విద్యని పూర్తి చేసుకున్న విద్యార్థి తన అభిరుచి, కుటుంబ పరిస్థితులు, సమాజ స్థితిగతులు మొదలైన వాటికి అనుగుణంగా ఉన్నత విద్యని అభ్యసిస్తాడు అని తెలియజేసేటువంటి సూత్రము ఉన్నత విద్యకు దోహదం చేసే లక్షణము. సిద్ధాంతానికి ఆచరణకు మధ్య సమన్వయం ఉన్నటువంటి శీర్షికల్నే ఎంపిక చేయాలి అని తెలియజేసేటువంటి సూత్రము సిద్ధాంతాన్ని ఆచరణతో జత చేయడం.
గణితంలో పాఠ్యాంశాలు నిర్ణయించడానికి తగిన సూచనలను చేసిన వారు JWA Young. Option 1 is right answer. గణితంలో పాఠ్యాంశాలు నిర్ణయించడానికి జేడబ్ల్యూఏ యంగ్ తెలిపినటువంటి సూచనలు ప్రకృతి సూత్రాలను, నియమాలను బాగా అవగాహన చేసుకోవడంలో తోడ్పడాలి. భావి అవసరాలను తీర్చుకోగల సామర్థ్యాలను విద్యార్థిలో పెంపొందించేదిగా ఉండాలి. సాంఘిక వ్యవస్థలోను ఆధునిక జీవిత వ్యాసక్తుల్లోనూ గల గణిత ఆధారాలను స్పష్టంగా తెలియజేయాలి. పైవన్నీయు సరైన సమాధానము. ఒక పాఠ్యాంశ బోధన అయిన తర్వాత మరొకటి ప్రారంభించబడాలి అని తెలియజేసే కరికులం నిర్వహణ సూత్రం ఏంటి అంటే తార్కిక క్రమము. Option 2 is right answer. తార్కిక విధానం కంటే విద్యార్థి మానసిక స్థితి, అభిరుచి, సంసిద్ధతా స్థాయి మొదలైన అంశాలని ఆధారంగా చేసుకొని విషయాల అమరిక జరగాలి అని తెలియజేసే కరికులం నిర్వహణ సూత్రము మనోవైజ్ఞానిక శాస్త్ర ఆధారము. సులభమైన విషయాల నుండి కఠినమైన విషయాలకు ఒక వరుస క్రమంలో విద్యార్థి స్థాయి, అవగాహన శక్తిని దృష్టిలో ఉంచుకొని పాఠ్యాంశాలను అమర్చాలి అని తెలియజేసేటువంటి కరికులం నిర్వహణ సూత్రము విషయ కఠినత. విద్యా బోధన అభ్యసన అనుభవాలను కల్పించే కృత్యాల వల్ల జరగాలి అని తెలియజేసేటువంటి సూత్రము కృత్యాధార క్రమము. గణితాన్ని ఇతర సబ్జెక్టులతోనూ గణితంలోని అన్ని విభాగాల మధ్య గణితానికి నిత్య జీవితానికి గల సహసంబంధాన్ని ఆధారం చేసుకొని విషయాల క్రమం ఉండాలి అని తెలియజేసేటువంటి సూత్రము సహసంబంధము. తార్కిక కారణాలకు ప్రాధాన్యతనిచ్చి పాఠ్యాంశాలను అమర్చే విధానము తార్కిక పద్ధతి. విద్యార్థికి ఆసక్తిని కలిగించడానికి అతనికి ఉపయోగపడే పాఠ్యాంశాలని ఒక క్రమంలో అమర్చాలి అని తెలియజేసేటువంటి విధానము మనోవైజ్ఞానిక పద్ధతి. దీనినే అంశాల పద్ధతి లేదా ప్రకరణాల పద్ధతి అని అంటారు. శీర్షికా పద్ధతిని అంశాల పద్ధతి లేదా ప్రకరణాల పద్ధతి అని అంటారు. పాఠ్యాంశము ఒక యూనిట్ అనే భావనపై ఆధారపడిన పద్ధతి శీర్షికా పద్ధతి. శిశువు మానసిక సామర్థ్యాలకు ప్రాధాన్యత లేదు అనే లోపం కలిగినటువంటి పద్ధతి శీర్షికా పద్ధతి. కింది వానిలో శీర్షికా పద్ధతి ప్రయోజనాలు ఏంటంటే ప్రతి శీర్షికని విశదంగా నేర్చుకోవటం వల్ల సంపూర్ణ జ్ఞానాన్ని పొందే వీలుంటుంది. తార్కిక విధాన క్రమంలో బోధన జరుగుతుంది. ఆవర్తన పునశ్చరణలకి ఎక్కువ అవకాశం ఉంటుంది. పైవన్నీయు సరైన సమాధానం.
ఒక విషయాన్ని చాలా కాలం బోధించటం వల్ల విద్యార్థులు విసుగు చెందే అవకాశం ఉంది అనే లోపం కలిగినటువంటి పద్ధతి ఏది అంటే శీర్షిక పద్ధతి. Option 2 is right answer. Andhra Pradesh ప్రభుత్వం నిర్ణయించిన గణిత విద్యా ప్రణాళిక ఏ విధానంలో రూపొందించబడింది అంటే ఏకకేంద్ర పద్ధతి. పాఠశాల స్థాయిలోని మాత్రికలు అనే అంశం విద్యా ప్రణాళికలో ఏ పద్ధతిలో అమర్చడం జరిగిందంటే ఏకకేంద్ర పద్ధతి. Option 3 is right answer. ఏకకేంద్ర పద్ధతిలో విషయాల మధ్య కాల వ్యవధి అంటే 1 సంవత్సరము. సర్పిల పద్ధతిలో విషయాల మధ్య కాల వ్యవధి అంటే 3 లేదా 4 నెలలు. అనేక అంశాలు ప్రవేశపెట్టడం వల్ల విద్యార్థులు విసుగు చెందక కుతూహలాన్ని పెంచుకుంటారు అనే ప్రయోజనం కలిగిన విధానం సర్పిలా పద్ధతి. సర్పిలా పద్ధతి వలన కలిగేటువంటి ప్రయోజనాలు ఏంటంటే శీర్షికల అమరిక విద్యార్థుల స్థాయిని బట్టి ఉంటుంది. శీర్షికలు పునరావృతం కావడం వల్ల జ్ఞాపక శక్తి పెరుగుతుంది. విద్యార్థుల్లో ఆసక్తి, ప్రేరణ, అభిరుచి అనేవి కలుగుతాయి. పైవన్నీ సరైన సమాధానమే. So option 4 is right answer. ప్రజ్ఞావంతులైన విద్యార్థులకు విసుగు పుట్టించవచ్చు అనే లోపం కలిగిన విధానం సర్పిలా పద్ధతి. Option 3 is right answer. ఒక ప్రత్యేకమైన అధ్యయన శాఖకు ప్రాథమిక లేదా అనుబంధంగా ఉండే ప్రామాణిక గ్రంథమే పాఠ్యపుస్తకము అని నిర్వచించింది లాంగ్. బోధన ఉద్దేశంగా మౌలిక ఆలోచన నమోదును పాఠ్యపుస్తకం నిర్వహిస్తుంది అని అభిప్రాయపడిన వారు హాల్క్విస్ట్. తరగతి గది ఉపయోగానికి జాగ్రత్తగా బోధన సామాగ్రితో ఆ రంగంలో నిపుణుడు తయారు చేసిన పుస్తకమే పాఠ్య గ్రంథము అని నిర్వచించిన వాడు బేకన్ పాసిల్. పాఠ్యపుస్తకం అనేది ఆ సబ్జెక్టులోని ప్రధాన మార్గదర్శక సూత్రాలన్నీ ఉన్న ఒక పుస్తకం అని అభిప్రాయపడిన వారు ఎవరు అంటే Chambers English dictionary. Option 2 is right answer. కింది వానిలో పాఠ్యపుస్తకం యొక్క విధులేంటి అని ఇచ్చారు. పునశ్చరణకు అద్భుతంగా పనిచేయాలి, పఠనాన్ని ఉద్దీపించేటట్లు ఉండాలి, అనుబంధ అధ్యయనానికి దారి చూపేలా ఉండాలి. ఇవన్నీ కూడా పాఠ్యపుస్తకం యొక్క విధులే. మంచి పాఠ్యపుస్తకానికి ఉండవలసినటువంటి లక్షణాలు ఏంటి? మౌలిక భావనను అభివృద్ధి పరచడంలో తగినంత విషయం ఉండాలి. ఉదాహరణలు, పటాలు, రేఖాచిత్రాలు ఖచ్చితంగాను సరైనవిగాను సాధికారికంగాను ఉండాలి. విద్యార్థుల స్థాయి భేదాలకు అనుగుణమైన అవసరాలు తీర్చే అభ్యాసాలు ఉండాలి. సరైన సమాధానం పైవన్యు.
విచారణకు కానీ, పరిష్కారానికి కానీ, ఆలోచనకు కానీ లేవనెత్తిన ప్రశ్న కలవరానికి మూలాధారమని నిర్వచించినటువంటి వారు Webster's New Collegiate Dictionary. Option 3 is right answer. కింది వానిలో మంచి సమస్యల లక్షణాలు ఏంటి అని ఇచ్చారు. సాధించవలసిన అవసరం ఉండటం, యథార్థానికి ప్రతీకలుగా ఉండటం, ఆసక్తి కలిగించి పెంచేలా ఉండటం. ఆప్షన్ 4 పైవన్నీ అనేది సరైన సమాధానము. మౌఖిక అభ్యాసాలని ఎప్పుడు ఉపయోగిస్తారు అంటే కొత్త విషయాన్ని పరిచయం చేసేటప్పుడు. Option 2 is right answer. మౌఖిక అభ్యాసాలు ఎప్పుడు ఉపయోగిస్తారు అని చెప్పి ఇచ్చారు, రిపీట్ అయింది. కొత్త విషయాన్ని పరిచయం చేసేటప్పుడు. Option 2 is right answer. రాత అభ్యాసాలు ఎప్పుడు ఉపయోగిస్తారంటే ఒక సూత్ర వివరణ అనంతరం వానిపై ఆవర్తనం ఇచ్చేందుకు. కింది తరగతిలో నేర్చుకున్న అంశాలని ఈ తరగతిలో పునర్విమర్శ చేసి తర్వాత అంశాలని పరిచయం చేసే ముందర ఉపయోగించే అభ్యాసాలు మౌఖిక అభ్యాసాలు. ప్రతి శీర్షిక తరువాత సంబంధితమైన అన్ని సూత్రాలు, విషయాలు ఉండేలా సమస్యల వర్గీకరణ అనుభవం విద్యార్థి పొందేందుకు ఉపయోగించేటువంటి అభ్యాసాలు రాత అభ్యాసాలు. కింది వానిలో మంచి అభ్యాసాల లక్షణాలు ఏంటి అని ఇచ్చారు. అన్ని స్వభావాలను, లక్షణాలను పరిగణలోకి తీసుకున్న సమస్యలు ఉండాలి. మౌఖిక గణనము, మానసిక అభ్యాసము, ఇంటి పనికి పూర్తి అవకాశం ఇచ్చేవిగా ఉండాలి. మూల్యాంకన పద్ధతులకి అనుగుణంగా ఉండాలి. ఇవి అన్నీ కూడా మంచి అభ్యాస లక్షణాలే. సో పైవన్నీ అనేది సరైన సమాధానం. Option 4 is right answer. Okay, thank you friends. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.